ఓం నమో నారాయణాయ నమశివాయ. మనం మనం మాట్లాడుకున్నాం సృష్టి అన్నది ఎలా అంతమైంది ఏంటి అన్నప్పుడు స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు చూడండి, ప్రళయకాలీన సముద్రమంతటా తానే వ్యాపకుడై శ్రీ మహావిష్ణువు అన్ని జీవరాశులను తన ఉదరంలో కలిపి వేసుకుని శయనిస్తాడు. సో ప్రళయకాలం అంటే అసలు ఏంటి? భూమండలం మీద ఉన్నటువంటి అన్ని జలాలు అన్నీ కూడా ఏకమైపోతాయి. ఓన్లీ ఇంక వాటర్ తప్ప ఇంకేం ఉండదు. ఈ వాటర్లు అన్నీ ఏకమైపోతాయి. ఆ మూమెంట్లో అన్ని జీవరాశులు తన ఉదరంలో కలిపి వేసుకుని శయనిస్తాడు. మొత్తం తన లోపలికి పని చేసుకుని శయనించేస్తాడు, నిద్ర నిద్రపోతాడు అన్నట్టు. బ్రహ్మాది దేవతలు కూడా ఆయనలో కలిసిపోయి బయటకు కనపడరు. సో సమస్త విశ్వం, దేవతలంటే మనుషులంటే మొత్తం అన్ని ప్రాణులు ఇక ఆయనలో ఐక్యం చెందిపోతారు. బ్రహ్మతో పాటు రిమైనింగ్ దేవతలు రిమైనింగ్ వాళ్ళు ఉన్నా మనకు కనపడరు. మనకి is nothing but అసలు ఎక్కడ కూడా ఎవరికి డిస్ప్లే అనేది ఉండదు. ఇంకా సృష్టి మొత్తం మీద విష్ణుమూర్తి లక్ష్మీదేవి మాత్రం మిగిలి ఉంటారు. సృష్టి మొత్తం మీద విష్ణుమూర్తి లక్ష్మీదేవి మాత్రం మిగిలి ఉంటారు. విష్ణుమూర్తి అలాగే ఒక కల్పం అంటే ఒక బ్రహ్మదినం, వెయ్యి యుగాలు, పద్నాలుగు మన్వంతరాలు, మానవులకైతే నలభై మూడు కోట్ల ఇరవై లక్షల ఏళ్ళ పాటు శయనిస్తాడు. అంటే విష్ణుమూర్తి ఒక కల్పం పాటు నిద్రపోతాడు. అంటే అది బ్రహ్మకు వచ్చేసి ఒక దినం, ఒక రోజు, ఒక దినం అంటే పగలు అన్నట్టు అనుకోవచ్చు. అది ఎంతకు సమానం? వెయ్యి యుగాలకి సమానం. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇలా మొత్తం చూసుకుంటే వెయ్యి యుగాలు ఇటువంటివి. పద్నాలుగు మన్వంతరాలు. మన్వంతరాలు అంటే ఈ బ్రహ్మదేవుడి నుంచి వచ్చి సృష్టికి మొత్తం రూపకల్పన చేస్తుంటారు మనువులు అన్నట్టు మన్వంతరాలు. మానవులకైతే మనుషులకైతే నలభై మూడు కోట్ల ఇరవై లక్షల ఏళ్ల సంవత్సరాల పాటు విష్ణుమూర్తి నిద్రపోతూనే ఉంటాడు, శయనిస్తాడు. లక్ష్మీదేవి ఆయనను స్తుతిస్తుంది. నమో నారాయణాయనో, ఓం నమో వెంకటేశాయనో, విష్ణు భగవాన సంథింగ్ లైక్ that. ఆ వేళ శ్లోకాలు ఆయన పఠిస్తూ స్తుతిస్తూ ఉంటుంది. పర్యంక రూపంలో, వాస రూపంలో, మరెన్నో రూపాలలో ఆమె విష్ణువును సేవిస్తుంది. సో విష్ణుమూర్తికి సేవ చేస్తున్నట్టుగా అనుకోవచ్చు. ఇక రిమైనింగ్ మనం రేపు డిస్కస్ చేద్దాం.